హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అప్పుడు అను ఆర్యతో గొడవ పడుతూ ఇలా అంటూ ఉంటుంది, అంటే ఇప్పుడు నేను నుదుటన బాసికం కట్టుకుని పెళ్లి కూతురులా రెడీ అయిపోయి ఫోటో స్టూడియోకి వచ్చి మీతో ఫోటో దిగాలా? అమ్మో నాకు అసలే పెళ్లి కాలేదు, నేను అలాంటిదేవి చేయను అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే ఆర్య అంటాడు, అబ్బా మిమ్మల్ని ఇలా బాసికం కట్టుకొని అదంతా చేయమని ఇప్పుడు ఎవరైనా చెప్పారా అని అంటూ ఆర్య అంటే అను అంటుంది, అంతే కదా ఇప్పుడు పెళ్లి కూతురులా కనిపించాలి అంటే మీతో పక్కన నుంచొని ఇవన్నీ రెడీ అయిపోయి అలాగే కదా నేను ఫోటో దిగాలి అని అంటూ గొడవ చేస్తూ ఉంటే అప్పుడు ఆర్య అంటాడు, నువ్వు మీరు ఊ అని మొహం ఇలా పెట్టుకొని అన్నారు అంటే ఈ పని అయినట్టే, అస్సలు ఈ పని జరగనే జరగదు, నాకు తెలుసండి, నాకు తెలుసు మీరు ఇలా మొహం పెట్టారు ఇంకా గొడవ చేస్తున్నారు అంటే ఈ పని అవనే అవ్వదు, ఎందుకు ఇదంతా అవసరం లేదులేండి, ఈవెంట్ వద్దు ఏమీ వద్దు, అసలు ఈ ప్రోగ్రామ్కే వద్దు అని అంటూ ఆర్య గొడవ చేస్తూ ఉంటాడు. అప్పుడే అను అంటుంది, అంతే కదా మరి ఇలా వెళ్ళటం కంటే ఊరుకోవటం బెటర్ అని అంటూ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు యాదగిరి, అబ్బాబ్బా మీకు ఇలాంటి టెన్షన్ లేకుండా నేనే ఫోటోని రెడీ చేశానులేండి అని అంటూ యాదగిరి అంటాడు. అలా అనేసరికి ఏంటి మీరు ఫోటో రెడీ చేశారా బాబాయ్ అని అంటూ అడిగితే అవును అని చెప్పి అంటాడు. అలా అనేసరికి ఏది అని అంటే మీరు అప్పుడు ఆర్య మళ్ళీ వెంటనే క్వశ్చన్ మొదలు పెడతాడు, అయినా మీరు అలా ఎలా చేశారు, మేము ఏం ఫొటోస్ దిగలేదే మీ దగ్గర, అలా ఎలా మీరు ఫోటోని తయారు చేపించారు అని అంటూ గొడవ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి ఇలా అంటూ ఉంటాడు, అది నేను చేపించాను కదా అని అంటే ఇంకా ఈ టెక్నాలజీలో ఉన్నాయిలేండి, మనిషి లేకపోయినా ఫోటో తీయొచ్చు, మనిషి ఉన్నా చేయొచ్చు, ఇంకా ఒకటి ఉంటే ఇంకొకటి చేయొచ్చు, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా అని నాన్ స్టాప్గా ఆర్య వాగుతూనే ఉంటాడు. అప్పుడు అను అంటుంది, మీరు కొంచెం సేపు ఆగుతారా, ఎంతసేపు అని వాగుతూనే ఉంటారు, అసలు ఏం చూపిస్తాడో అసలు ఏం ఫోటో ఉందో చూడాలి కదా అని అంటూ అను కోపంగా అంటుంది. అలా అనేసరికి అవునవును కదా బాబాయ్ మీరు ఫోటో చూపించండి అని అనేసరికి సరే అని యాదగిరి ఫోటో తీసి ఇలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక్కసారిగా ఆర్య ఏంటి అలా చూస్తున్నారు, ఇలా ఇవ్వండి అని ఫోటో తీసుకొని చూస్తాడు. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అను ఆర్య పెళ్లి ఫోటోని చూసి ఇంకా ఒక్కసారి షాకింగ్గా అలాగే చూస్తూ ఉండిపోతాడు ఫోటోని. అప్పుడు అను అలా చూస్తూ ఏంటి అలాగే చూస్తున్నారు, ఏ ఫోటో బాగాలేదా, ఇలా ఇవ్వండి అని అంటూ అను కూడా తీసుకొని చూసి అలాగే షాక్ అయిపోతుంది. ఇంకా అలాగే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వాళ్ళిద్దరూ షాక్ అయిపోవటం చూసి యాదగిరి అలా నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు ఆర్య ఇలా అంటాడు, ఏంటిది అసలు మేమిద్దరమేనా అని చెప్పి ఆర్య అంటాడు. అను అంటుంది, అసలు ఇప్పుడే కదా అచ్చం పెళ్ళి కల కొట్టొచ్చినట్టుగా ఉంది, అసలు నిజంగా పెళ్ళైనట్టు ఉంది కదా అని అంటూ అను అంటే ఆర్య అంటాడు, అవునండి మన ఇద్దరికి నిజంగా పెళ్ళైపోయినట్టుగా ఉంది ఫోటోని చూస్తుంటే అని ఆర్య అంటాడు. అలా అనేసరికి అదే నిజం కదా, నిజంగానే పెళ్ళైపోయి ఇంకా అది చూడ ముచ్చటగా ఉంది కదా అని యాదగిరి మెల్లగా అనేస్తాడు. అప్పుడు ఇద్దరు షాక్ అయిపోయి ఏంటి ఏమన్నారు అని అనేసరికి ఆ ఫోటోని చూస్తే అలా ఉంది కదా అని అంటున్నాను అంతే అని అంటూ కవర్ చేస్తాడు. ఇక అప్పుడే అయినా ఇంత కరెక్ట్గా ఎలా తీశారు ఫోటోని, మేము అసలు ఫోటోనే దిగలే కదా, మరి మా ఇద్దరు ఫోటో నిజంగా పెళ్ళైనట్టుగా ఎలా వచ్చింది అని ఆర్య అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అను కూడా అసలు ఇది మాత్రం నమ్మశక్యంగా లేదు, మామూలుగా ఫోటో తీసినట్టుగా ఎడిటింగ్ చేసినట్టుగా లేదు, ఇది మాత్రం మేమిద్దరం కలిసి దిగినట్టు ఫోటో లాగానే ఉంది అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే ఆర్య అసలు ఏదో అనిపిస్తుంది ఆ ఫోటోని చూస్తుంటే, చెప్పండి ఇలా ఎలా తీశారు అని అంటే, ఇంకా ఏది ఏమైతే ఏంటి, మీకు ఫోటో తీయటం కావాలా లేకపోతే మీకు ఆధారం కావాలా, మీకు జస్ట్ ఫోటో మీకు ప్రూఫ్ ఉంటే చాలు అంతే కదా, ఇవన్నీ క్వశ్చన్స్ ఎందుకు అని అంటూ యాదగిరి అంటాడు. అంతే అంతేలే, మరి ఇంకేం అవసరం మనకి, ఇంకా ఈ పని అయిపోతే చాలు అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను కూడా అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత యాదగిరి ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటాడు వాళ్ళిద్దరినీ అలా చూసి. ఇంకా ఇక్కడ ఏమో అక్కి గురించి ప్లాన్ చేస్తుంది కదా, ఈ కపుల్స్ ఇలా ఉండాలి అలా ఉండాలి అనేసి ఇంకా రాకేష్ ఇద్దరి మనుషుల్ని ఏర్పాటు చేస్తాడు. ఇంకా వాళ్ళని ఆ బెస్ట్ కపుల్ కాంపిటీషన్కి పంపించడానికి మాట్లాడుతూ ఉంటాడు. మీరు అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి ఇంకా అక్కడ మీరు పార్టిసిపేట్ చేయాలి అంటే ఇందులో మేం చేస్తే మాకేం వస్తుంది, మీరేమిస్తారు అని అడిగితే మీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను అని అంటూ చెప్తాడు. ఇంకా మేము అక్కడ గెలిస్తే మీకేంటి ప్రయోజనం అంటే మీరు నా గురించి అక్కడ చాలా గొప్పగా చెప్పాలి, ఎందుకంటే నా గురించి మీరు చెప్తే ప్రతి మాట కూడా తను బాగా వినాలి అని అంటూ నా గురించి అక్కడ చాలా మంచివాడు రాకేష్ అది ఇదని, నేను లేకపోతే ఏ పని అవ్వదు అన్నట్టుగా, నేను చాలా గ్రేట్ అన్నట్టుగా మీరు చెప్పాలి అని అంటే, అదేంటి మీ గురించి మీరు చెప్పించుకోవటం ఏంటి, ఎవరో గొప్పగా చెప్తే బాగుంటుంది కానీ అని అంటూ ఆ అమ్మాయి అంటుంది. అలా అనేసరికి ఎందుకంటే అక్కిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, అందుకనే ఇలాంటివి పడిపోవాలి కదా తను అని అంటే, ఆడపిల్లలు ఇంత సింపుల్గా చెప్తే పడిపోరు సార్ అని అంటూ చెప్తుంది. ఇంకా ఇలాంటివి చెప్తే పడిపోరు వాళ్ళు అని అంటే, ఏది ఏమైనా సరే నా గురించి తనకి మంచి అభిప్రాయం కలిగితే చాలు, నేను తనని పెళ్లి చేసుకోవాలి అని అంటూ చెప్తాడు. పెళ్ళైన తర్వాత చాలా ఉన్నాయి చేసేటివి అని అంటూ చెప్తాడు. అలా అంటూ ఉంటే ఇంకా వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. సరే సార్ మేము చేస్తాము అని అంటే, సరే నేను చెప్పినట్టుగా చేయండి, అక్కడ మీరే గెలవాలి, మీ మాటలు చాలా బాగా అనిపించాలి వాళ్ళకి అని అంటూ చెప్తే సరే అంటాడు. ఇంకా ఆ తర్వాత అను ఆర్య వీళ్ళు రెడీ అయిపోతారు. బ్యాగులన్నీ తీసుకొని యాదగిరి వెంటనే వెళ్ళండి, టైం అయిపోతుంది, మీరు వెళ్ళాలి కదా అని అంటే సరే అని చెప్పేసి వెళ్ళటం కోసం బయటికి ఇంకా వచ్చేస్తారు. అందరూ వచ్చి నిలబడతారు. ఆర్య బ్యాగుల్ని ఆటోలో వేసేస్తాడు. వేసి ఏంటి ఇంకా ఇక్కడే నించున్నారేంటి, పదండి అని అంటూ తొందరగా పదండి టైం అవుతుంది అని అంటే ఆను వెనక్కి తిరిగి చూసి వాళ్ళ చెల్లెలను చూస్తూ బాధపడుతూ మీరు జాగ్రత్తగా ఉండండి అని అంటూ చెప్తుంది. ఇంకా సరే అక్క మేము జాగ్రత్తగానే ఉంటాం, నువ్వు కూడా జాగ్రత్త అక్క అని చెప్పి నువ్వు టైంకి భోజనం చెయ్యి, చాలా జాగ్రత్తగా ఉండు అని అంటూ వాళ్ళ చెల్లెళ్ళు ప్రేమగా బాధగా మాట్లాడుతూ ఉంటారు. సరేనే మీరు కూడా ఇంట్లో జాగ్రత్తగా ఉండండి అని అంటూ చెప్తుంది. ఇంకా శంకర్ గారు, మీరు మా అక్కని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి, పాపం మా అక్క అమాయకురాలు, ఏమీ తెలియదు, కనీసం ఆకలైతే తినాలి అని కూడా చెప్పదు అని అంటే, అబ్బా మీ అక్కనా అని ఆర్య అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జాగ్రత్తగా ఉండండి అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే రే మీరు చెప్పండిరా అని అంటూ ఆర్య అంటాడు. మేం చెప్పాలా? ఏం చెప్పాలి? గౌరీ గారిని బాగా చూసుకో అన్నయ్య, పాపం తనకి ఎప్పుడు ఏం కావాల్సినా మీరు చూసుకో, నువ్వు దగ్గరుండి చూసుకో అని చెప్తూ ఉంటే, రే నేను నా గురించి అడుగుతున్నాను రా, గౌరీ గారి గురించి కాదు, తనకేంటి తను బాగానే ఉంటుంది, నా గురించి చెప్పమంటే చూసారా వాళ్ళ చెల్లెళ్ళు ఆ లక్క గురించి ఎంత కేరింగ్గా చెప్పారో, మీరు నా గురించి చెప్పమంటే తన గురించి చెప్తారేంట్రా అంటే, నీకేంటన్నయ్యా నువ్వు హీరో, నువ్వు ఎక్కడున్నా హీరో, ఏం చేసినా సక్సెస్ అవుతావు అని అంటూ గ్రేట్గా చెప్తూ ఉంటే అప్పుడు ఆర్య ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే అను వాళ్ళ చెల్లెలు అంటారు, ఏ మీ అన్నయ్యకి హీరో అయితే మా అక్క కూడా హీరోయిన్ అని అంటూ చెప్తూ ఉంటే, మా అక్క కూడా చాలా గ్రేట్, మా అక్క దేంట్లో తగ్గదు, అన్నిట్లో ఫస్టే అని చెప్తూ ఉంటే, ఇంతసేపు అమాయకురాలు అన్నం కూడా అడగదు అన్నారు కదా, మళ్ళీ ఇప్పుడేంటి అలా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు అంటే, ఏదో అలా ఫార్మాలిటీస్కి చెప్పాలి కాబట్టి చెప్పామంతే అంటే, అంటే మీ అక్క మీద మీకు సానుభూతి ప్రేమ సానుభూతి లేదనమాట, జస్ట్ సానుభూతితో చెప్పారు అన్నమాట, ప్రేమ లేదన్నమాట అని ఆర్య అనగానే ఇక అప్పుడే అలా ఏం కాదు, మా అక్క మీద మాకు ప్రేమ ఉంది కాకపోతే అని అంటూ ఉంటే, మాకు తెలుసు తెలుసు మీకేం ప్రేమ లేదు అని ఆర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అను అలా చూసి మొహం ఇలా పెట్టుకుంటుంది. ఇక సరే జాగ్రత్తగా ఉండండి అని అంటే, మేము ఉన్నాం కదా మేము చూసుకుంటాంలేండి అని అంటూ, ఇంకా జాగ్రత్తగా ఉండండి, బాబాయ్ని అవసరమైతే పిలుచుకోండి అని అంటే, వద్దు వద్దు మేము ఉన్నాం కదా మేము చూసుకుంటాం, బాబాయ్ ఎందుకు అని అంటారు వాళ్ళ ఆర్య తమ్ముళ్ళు. ఇంకా అను ఆర్య ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా మీరేంట్రా అలా రెచ్చిపోయి అడుగుతున్నారు అంటే అను అంటుంది, మీరేంటి చూసుకునేది మా చెల్లెళ్ళని, మా చెల్లెళ్ళ జోలికి మీరు వెళ్ళకుండా ఉంటే అంతే చాలు అని అంటూ అను అంటుంది. అదేంటండి మా తమ్ముళ్ళని అంత మాట అనేశారు, మా తమ్ముళ్ళు అసలు మా తమ్ముళ్ళ గురించి మీకేం తెలుసని, మా తమ్ముళ్ళు హీరోస్, మీ చెల్లెళ్ళే, మా తమ్ముళ్ళ జోలికి రాకుండా ఉంటే బాగుంటుంది అని ఆర్య అనగానే ఇక అప్పుడే అను అంటుంది, ఏంటి మీ తమ్ముళ్ళ, వాళ్ళు అసలు మంచోళ్ళే కాదు అని అంటూ ఉంటే, మా తమ్ముళ్ళు మంచోళ్ళు, మీ చెల్లెళ్ళే మంచోళ్ళు కాదు అని ఇద్దరు గొడవ మొదలు పెడతారు. అప్పుడే యాదగిరి అంటాడు, పదండి పదండి, అయ్యయ్యో మీరు ఇక్కడ గొడవ పడుతూ కూర్చుంటే అక్కడ వెళ్ళిపోతుంది పదండి అని అంటూ వెంటనే స్టార్ట్ చేసి ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు ఆటోలో ఎక్కి అలా వెళ్తూ ఉంటే అను ఆర్య ఇద్దరు కూడా అలా కూర్చొని ఉంటే ఇంకా ఇక్కడేమో అక్కి అభయ్ దగ్గరికి వస్తుంది. వచ్చి బాధగా అన్నయ్య అని అంటుంది. అప్పుడు అభయ్ పలకుండా సీరియస్గా ఉండటంతో అన్నయ్య I'm extremely sorry అన్నయ్య అని చెప్తుంది. ఇక నేను నీ మీద కోపం నాకెందుకు ఉంటుంది అన్నయ్య, నువ్వెందుకు నా మీద కోపంగా ఉన్నావు, నేనేం తప్పు చేశానని అని అంటే, నువ్వు రాకేష్తో అలా బిహేవ్ చేయటం నాకు నచ్చలేదు అని అంటే, నీకు తెలుసు కదా అన్నయ్య నాకు వేరే వాళ్ళు మన పనులు చేస్తే నాకు నచ్చదని అంటే, ఆ విషయం ఓకే, నీకు నచ్చనప్పుడు జస్ట్ మామూలుగా చెప్పుండాల్సింది, అంత ర్యాష్గా చెప్పాల్సిన అవసరం ఏంటి, రాకేష్ చాలా సెన్సిటివ్, నాకు తన గురించి బాగా తెలుసు, పైకి కనిపించినట్టుగా అలా ఏం ఉండడు, తను చాలా సెన్సిటివ్ కాబట్టి తన గురించి నేను బాధపడుతున్నాను. ఆయన ఫ్రెండ్ కూడా అంతే, రాకేష్ని చూస్తే చాలు ఏదో ఒకటి అనేస్తూనే ఉంటాడు, తను ఎంత ఫీల్ అవుతాడో ఆలోచించారా మీరు అసలు అని అంటూ సీరియస్గా అంటాడు. అదేంటన్నయ్య బయట వాళ్ళ కోసం మనం గొడవ పడటం ఏంటి, ఇంకా నాకు అలా అనిపించింది నేను అనేశాను అంతే, నువ్వు ఎప్పుడు ఇలా నన్ను అవాయిడ్ చేయలేదన్నయ్య, అతని కోసం నన్ను అవాయిడ్ చేయటం ఏంటి అని అంటే ఇక అప్పుడే అభయ్ అంటాడు, చూడు నేను దేని విషయంలో అవాయిడ్ చేయట్లేదు, అనవసరంగా నాకు ఇంట్రెస్ట్ లేదు, నా దగ్గరికి రాకు అని అంటాడు. ఇక అప్పుడే అక్కి అంటుంది, అన్నయ్య మనం ఇద్దరం కలిసి అమ్మా నాన్న కోసం ఈవెంట్ నేను చేస్తున్నాను కదా, ఆ ప్రోగ్రాంలో నువ్వు ప్రైజ్ మనీ వాళ్ళకి నీ చేతుల మీదుగా ఇప్పించాలి అనుకున్నానన్నయ్య అని అంటూ అక్కి చెప్తే అప్పుడు అభయ్ అంటాడు, అక్కర్లేదు నేను ఏ ప్రోగ్రామ్కి రాను, అభయ్ నేను రాను అనేసరికి అక్కి ఇలా అంటూ ఉంటుంది, అదేంటన్నయ్య అలా మాట్లాడతావు, అసలు అలా మాట్లాడకన్నయ్య ప్లీజ్ అన్నయ్య, అమ్మ నాన్నల ప్రేమ గురించి కదా నేను ఇదంతా చేస్తున్నాను అంటే అమ్మ నాన్న ప్రేమ ఎప్పటికీ అలాగే ఉంటుంది, ఎవరు చెప్పవలసిన అవసరం లేదు, చెప్పుకోవాల్సిన అవసరం లేదు అని అంటూ అభయ్ అంటాడు, అది కాదన్నయ్య వాళ్ళ ప్రేమకి జ్ఞాపకార్థంగా నేను ఇలా చేస్తున్నాను, నువ్వు నాకు హెల్ప్ చేయన్నయ్య అని చెప్తే నేను ఎవరికి ఏం చేయను, అసలు ఈ ప్రోగ్రామ్ అంటేనే నాకు నచ్చలేదు, అమ్మ నాన్న ప్రేమ ఎప్పటికీ అలాగే ఉంటుంది, దాన్ని ఎవరు మార్చలేదు, ఇంకా అది ఎవరు బీట్ చేయలేరు కూడా, అయినా అమ్మ నాన్న ప్రేమ గురించి వేరే వాళ్ళు చూడటం ఏంటి, అసలు నాకు ఇష్టం లేదు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అభయ్. అక్కి బాధపడుతూ, ఏంటన్నయ్య ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు, నేను మాత్రం అమ్మా నాన్న ప్రేమ గురించి నేను వదిలిపెట్టను, వాళ్ళ ప్రేమ అందరికీ తెలియాలి అని అంటూ అక్కి ఇక్కడ ఆలోచిస్తూ ఉంటే ఆర్య అను ఆటోలో వెళ్తూ ఉంటే ఆర్య భుజం మీద అను అలా వాలిపోయి నిద్రపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కి ఏమో ఇక్కడ అమ్మ నాన్నలే నేను గెలుపు చూడాలి, అమ్మ నాన్నని తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆర్య భుజం మీద అను నిద్రపోతూ ఉంటే ఇంకా ఆటోలో వెళ్తూ ఉంటే ఆటో డ్రైవర్ హారన్ సౌండ్ చేసినా సరే ఆర్య సౌండ్ చేయకు, తను నిద్రపోతుంది అని చెప్తూ ఉంటాడు. ఇక అలా జెండే దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ జెండే వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే యాదగిరి ఆటో దిగేసిన తర్వాత అప్పుడే మెలకు వచ్చేసి అను అంటుంది, ఏంటి అప్పుడే వచ్చేసిందా అని అంటే, లేదమ్మా ఇక్కడ జెండే సార్ మిమ్మల్ని కలుస్తానని చెప్పారు, అందుకే రండి మేడం రండి అని అంటూ అను ఆర్యన్నే పిలుస్తాడు. పిలిచేసరికి అక్కడ జెండే ఉంటాడు. నమస్తే సార్ అని అంటూ పలకరిస్తారు. ఇక అప్పుడే ఆర్య అను ఇద్దరు అలా చూస్తూ మీరేంటి సార్ అని అంటూ మాట్లాడితే ఇంకా అప్పుడు జెండే నవ్వుతూ మీకోసమే ఎదురు చూస్తున్నాను అని, మీరు ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారంట కదా అని అంటే అప్పుడు అను ఆర్య ఇద్దరు కూడా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. అది అని అంటూ ఇబ్బంది పడుతూ ఉంటే నాకు తెలుసు మీరు పార్టిసిపేట్ చేస్తున్నారని, అంటే మీరు మా గురించి తప్పుగా అనుకోవద్దు సార్, మా అవసరాలు అలాంటివి, మా తమ్ముళ్ళ ఫీజులు అలాగే వాళ్ళ చెల్లెళ్ళ గురించి ఆలోచించి డబ్బు కోసం మేము ఇలా చేస్తున్నామే తప్ప మేము ఎవరిని మోసం చేయాలని కాదు అని ఆర్య అనగానే అప్పుడు జెండే అంటాడు, నాకు తెలుసు తెలుసు శంకర్, మీ గురించి నేను తప్పుగా ఎందుకు ఆలోచిస్తాను, నేను అసలు తప్పుగా ఆలోచించను, మీరు చేసేది కరెక్టే అని అనేసరికి మమ్మల్ని అర్థం చేసుకున్నారు, thanks sir అని అంటూ అను అంటుంది. మీ గురించి నేను ఎప్పుడూ తప్పుగా అనుకోలేదు, మీకు నేనే హెల్ప్ చేద్దాము డబ్బుల విషయంలో అనుకున్నాను, కానీ మీకు డబ్బులు ఇస్తే తీసుకోరు కదా, అందుకనే నేను డబ్బులు ఇవ్వాలి అని ట్రై చేశాను, మీరు తీసుకోరని నాకు అర్థమైంది, అందుకనే కనీసం ఈ రకంగా అయినా హెల్ప్ చేద్దాం అనుకున్నాను, అందుకే మీరు ప్రోగ్రామ్కి వెళ్తున్నారు కదా అని అంటూ ఇంకా కార్ డోర్ ఓపెన్ చేసి అందులో నుంచి స్లిప్ తీసి ఒక పేపర్ ఇస్తాడు. ఆర్య తీసుకుంటాడు. ఏంటిది సార్ అని అంటే, మీరు అక్కడ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, ఆ ప్రోగ్రామ్ని అక్కి చేస్తుందని తెలుసు కదా, దానికి సంబంధించిన వివరాలు అక్కడ జరిగే క్వశ్చన్స్కి ఆన్సర్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి, ఇంకా వీటిని తీసుకొని మీరు చదువుకొని అక్కడ వెళ్ళి చెప్తే మీరే గెలుస్తారు, మీకు డబ్బులు చాలా అవసరం కదా, అందుకే మీకు హెల్ప్ అవుతుందని ఇస్తున్నాను అని అంటే అప్పుడే ఆర్య అంటాడు, వద్దు సార్ మాకు ఇది అని అంటాడు. ఏంటి వద్దా, ఇందులో ఉన్నవి కరెక్ట్గా మీరు చెప్పారు అంటే మీరే గెలుస్తారు అని అంటూ ఉంటే, వద్దు ఇలాంటివి ఏమీ వద్దు, నిజంగా మేము కరెక్ట్గా ఆలోచించి ఆన్సర్ చెప్తే ఇంకా మేము అలా గెలిస్తే బెటర్గా ఉంటుంది, కానీ ఇంకా ఇలా చేస్తే ఫ్రాడ్ చేసి మోసం చేసి గెలిచినట్టు అవుతుంది కదా, అలా గెలవటం మాకు ఇష్టం లేదు, అంతేకాదు గెలవాలని రాసి పెట్టుంటే ఖచ్చితంగా గెలుస్తాం, అంతేకాదు ఇంకా అవతలి వ్యక్తులు ఇంకా వేరే కపుల్స్ ఎవరైనా మాకంటే గ్రేట్ అనిపిస్తే వాళ్ళు గెలుస్తారు, వాళ్ళకి ఛాన్స్ మిస్ చేసినట్టుగా ఉంటుంది కదా అని ఆర్య చెప్పగానే ఆర్య మాటలు విని జెండే చాలా సంతోషపడుతూ నువ్వు గ్రేట్ శంకర్, చాలా కరెక్ట్గా చాలా గొప్పగా ఆలోచించావు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య వాళ్ళు మాట్లాడిన మాటలకి మీరు ఖచ్చితంగా గెలవాలి అని కోరుకుంటున్నా అని జెండే ఆల్ the best చెప్తాడు. ఇక అప్పుడే అక్కి మిమ్మల్ని చూస్తే చాలా సర్ప్రైజ్ అవుతుంది, చాలా సంతోషపడుతుంది, ఎప్పుడు లేని ఆనందం తన మొహంలో ఇప్పుడు నేను చూడాల్సి వస్తుంది అని అంటే, ఏంటి సర్ప్రైజ్ అవుతుందా, ఎందుకు ఆనందపడుతుంది మమ్మల్ని చూస్తే, ఎందుకు సర్ప్రైజ్ అవుతుంది అని అడగగానే అదేంటో తర్వాత తెలుస్తుంది అని అంటే, అంటే మీరు కూడా అక్కడికి వస్తున్నారా సార్ అని అంటూ ఉంటే, అవును నేను కూడా అక్కడికి వస్తున్నాను, ఆఫ్ కోర్స్ అక్కి కళ్ళలో ఆనందం చూడాలి కదా అని జెండే అంటాడు. అలా అనేసి ఇక జెండే కారులో ఎక్కి డ్రైవర్ని పిలిచి వెళ్ళిపోతాడు. అను ఆర్య యాదగిరి అక్కడే ఉండి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.